మంచిది. మరి కూడి వచ్చిన మీ అందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ శుభములు, అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. మంచిది. పోయిన వారము మనం ఏం నేర్చుకున్నామండి? పోయిన వారము మనము ఏం నేర్చుకున్నాము? ఎందుకంటే బైబిల్ని ఒక సిస్టమేటిక్ వేలో ఎలా చెబితే మీకు అర్థమవుతుందో అలా మీకు చెప్పుకుంటూ ముందుకు వెళుతున్నాను. ఎందుకంటే శ్రద్ధగా వినాలి. మనము చిన్ననాటి నుంచి అన్నం తింటున్నాం. బోరు కొడుతుందమ్మా? అన్నం ఎప్పుడైనా బోరు కొట్టిందా? చిన్నప్పటి నుంచి మన ఇంట్లో ఉంటాం, బోరు కొట్టిందా? వేసుకున్న బట్టలే వేసుకుంటాం, బోరు కొట్టిద్దా? ఇలా చెప్పుకుంటూ వెళితే ఎన్నో ఉన్నాయి. కానీ దేవుని వాక్యం కావచ్చు, చెప్పేవారు కావచ్చు, వినే దగ్గర కావచ్చు, ఎందుకో నెగ్లెక్ట్. కాబట్టి ఎలా వినమన్నాడు అంటే, యోగ్యమైన మంచి మనస్సుతో మీరు వాక్యం వింటే 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా మీరు ఫలిస్తారు. లేదా దుష్టుడు ఎత్తుకుని వెళ్ళిపోతాడు, వాని తత్వముతో మనల్ని నింపుతాడు. ఎప్పుడు కూడా వాక్యం చెబుతున్నప్పుడు కావచ్చు, వాక్యం వింటున్నప్పుడు కావచ్చు, నాకు రావద్దు ఘనత, మీకు రావద్దు. ఎవరికి రావాలి? దేవునికి ఘనత రావాలి, వాక్యానికి గౌరవం రావాలి, ఘనత రావాలి. కాబట్టి బహుశ్రద్ధగా మనమందరం కూడా దేవుని వాక్యాన్ని విందాము. మంచిది. పోయిన వారం మీకు ఏం చెప్పాను అంటే, దేవునికి కానుకలు ఎందుకు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఏ రోజు ఇవ్వాలి, ఇస్తే ప్రతిఫలం ఏంటో అన్నది మరి గడిచిన వారం మీ అందరికీ తెలియజేశాను. అందులో ఖచ్చితంగా దేవుని మందిరానికి రావాలి అని మనం ఇంట్రడక్షన్లో నేర్చుకున్నాం. ఎందుకు రావాలి దేవుని మందిరానికి? ఎందుకు రావాలండి దేవుని మందిరానికి? ఎందుకు రావాలండి? పోయిన వారం వినలేదా? దేవుని మందిరానికి ఎందుకు రావాలి అంటే, దేవుని మందిరం అంటే దేవుని పిల్లలు క్రీస్తు రక్తములో కడగబడిన వారు ఎక్కడ కూడుకుంటే అక్కడ దేవుని కనుదృష్టి ఉంటుంది, దేవుని మనస్సు ఉంటుంది. సొలొమోను గారు పెద్ద దేవాలయం కట్టాడు, బంగారు దేవాలయం. సుమారుగా 35 ఎకరాల్లో కట్టాడు అని మరి చెబుతున్నారు. 35 ఎకరాల్లో బంగారు దేవాలయం కట్టిన ఆయన ఇక ఇక్కడ ఉండిపోయా అన్నాడు.
ఇక్కడ ఉండిపోయా అంటే ఆయన అన్నాడు, ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠము, ఇదిగో నా విశ్రాంతి స్థలమేది, హస్తకృత ఆలయములలో నేను నివసింపను, కానీ నా మనస్సు నా కనుదృష్టి ఇదిగో ఎక్కడైతే నా పిల్లలు కూడుకుంటారో అక్కడ ఉంటుంది అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి దేవుడు మన దగ్గరికి రావటం కాదు, దేవుని దగ్గరికే మనం వెళ్ళాలి. దేవుని దగ్గరికి మనం, అందుకే మీరు నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వచ్చేదను అన్నాడు. మీరు నా యొద్దకు వస్తే నేను మీ యొద్దకు వచ్చేదను అన్నాడు అని ఇంట్రొడక్షన్గా నేర్చుకున్నాము. తర్వాత ఖచ్చితంగా దేవునికి కానుకలు ఇవ్వాలి అని మనం నేర్చుకున్నాము. అందులో ఒక బీద విధవరాలు 2 కాసులు వేసింది అని, ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడు స్వస్థత పొందుకున్న తర్వాత మోషే నియమించిన ఆ యొక్క ఏదైతే ఆ కానుక ఉన్నదో యాజకునికి కనపరుచుకొని ఇవ్వమని అని చెప్పాడని యేసుక్రీస్తు వారు మనం నేర్చుకున్నాం. అంటే ఖచ్చితంగా దేవునికి కానుకలు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అంటే ఒక నియమం పెట్టాడు దేవుడు. దేవుడు ఏం పెట్టాడండి? ఒక నియమం పెట్టాడు. ఏంట నియమము అంటే, ఏంట ఆ టర్మ్స్ అండ్ కండిషన్ ఏంటంటే, మీరు నాకిస్తే, మీరు మీ కష్టార్జితంలో 10, 100, 1000, 2000 మీరు నాకిస్తే నేను మీకు పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కృమ్మరిస్తాను అన్నాడు. నాకిస్తే నేను కృమ్మరిస్తాను, నాకిస్తే నేను మీకు కృమ్మరిస్తాను, నాకు ఇవ్వకపోతే మీకు కృమ్మరించను. అందుకే అన్నాడు, నియమం ఇది, దేవుడు పెట్టిన నియమము, నాకు ఇస్తే పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కృమ్మరిస్తాను అని మనము నేర్చుకున్నాము. మరి ఎంత ఇవ్వాలి అన్న దగ్గర పాత నిబంధనలోనైతే ఇదిగోనండి, మరి ధర్మశాస్త్రం అమల్లోకి వచ్చిన తర్వాత దశమ భాగములు ఇచ్చారు. దశమ భాగములు ఇశ్రాయేలీయులు తీసుకొచ్చి లేవీలకు ఇచ్చారు. ఓకేనండి, లేవీలకు ఇచ్చారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రమును ఆయన నెరవేర్చి దాన్ని ఏం చేశాడండి? ఫుల్ఫిల్ చేశాడు. దాన్ని నెరవేర్చాడు. దాన్ని ఏం చేశాడండి? ఫుల్ఫిల్ చేశాడు. ఎందుకంటే ధర్మశాస్త్రం వల్ల ఎవ్వరు కూడా నీతిమంతులు కాలేకపోతున్నారు. ఎంత కఠినమైనదంటేనండి ధర్మశాస్త్రము. ఇప్పుడు పదాజ్ఞలు ఉన్నాయి కదా, పదాజ్ఞలు ఉన్నాయి కదండి. ఈ పదాజ్ఞలలో 9 పాటించి ఒకటి పాటించలేదు అనుకోండి, నువ్వు ఫెయిల్ అయిపోయినట్టే. ఇప్పుడు మనకు 100 మార్కులకు 36 మార్కులు వస్తే పాస్ కదండి. 36 మార్కులు వస్తే పాస్ అండి. అంతేగాని 10 ఆజ్ఞల్లో ఒక్కటి తప్పిపోయావా నువ్వు ఫెయిల్ అయిపోయినట్టే. మరి ఇలాగైతే ఎవరు పాస్ అవుతారో మీరు ఆలోచించండి. అందుకే యేసుక్రీస్తు వారు దాన్ని నెరవేర్చి దాన్ని సమాప్తము చేశాడు. అంటే క్రొత్త నిబంధనలకు వచ్చేసరికి ఇప్పుడు ఏం చెబుతున్నాడో, ఎంత ఇమ్మంటున్నాడో మనకు అర్థం కావాలి. పాత నిబంధనలో ధర్మశాస్త్రం అమల్లో ఉన్న కాలంలో 10% ఇచ్చారు, టైత్ అన్నారు దాన్ని.
ఇప్పుడు మరి అది యేసుక్రీస్తు వారు పాత నిబంధన ముగించాడు కదా, మరి ఇప్పుడు ఎంత ఇవ్వాలి క్రొత్త నిబంధన ప్రకారము అన్నది ఆలోచన చేయగలిగితే, దయచేసి అందరం కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 2వ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాం. జోష్పాల్ కొద్దిగా తగ్గి, ఒక పాయింట్ తగ్గి చదువాం. 16:2. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున తాను వర్ధిల్లిన కొలది కొంత సొమ్ము నిలువ చెయ్యవలెను. తాను వర్ధిల్లిన కొలది, తాను వర్ధిల్లిన కొలది. వర్ధిల్లిన కొలది అంటే అమ్మా దశమ భాగము కంటే ఎక్కువనా తక్కువనా? వర్ధిల్లిన కొలది, తాను వర్ధిల్లిన కొలది అంటే మీ జీతం పెరిగిన కొద్దీ, మీ జీతం పెరిగిన కొద్దీ. చాలామంది ఉద్యోగం వచ్చిన తర్వాత ఫస్ట్ జీతం ఇస్తారు కదమ్మా చాలామంది కదండి, అవునా కదా? ఫస్ట్ జీతం ఇస్తారు. రిటైర్మెంట్ అయిన తర్వాత అమ్మ ఏది పెద్దగా ఉంటుందమ్మా కానుక? ఏది ఎక్కువ వస్తుందమ్మా? రిటైర్మెంట్ అయినప్పుడు ఎక్కువ వస్తుందా, ఫస్ట్ జీతం ఎక్కువ వస్తుందా? ఓ ఓటీ ఉండదు, ఓ ఏముండదు, ఓ ఏముండదు, చిన్న జీతం. కాబట్టి పాత నిబంధనలేమో 10% ఇచ్చారు, కొత్త నిబంధనకు వచ్చేసరికి నీవు వర్ధిల్లిన కొలది, నీవు వర్ధిల్లిన కొలది, నీవు వర్ధిల్లిన కొలది అంటే మరి పదో భాగం కంటే ఎక్కువనా తక్కువనా అంటే ఇంకాస్త ముందుకెళ్ళి మనం ఆలోచన చేయగలిగితే మత్తయి సువార్త 5వ అధ్యాయము ఎక్కువనా తక్కువనా మీరు చూడగలిగితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 20వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 20వ వచనము, మత్తయి సువార్త 5వ అధ్యాయం 20వ వచనములో ఆయన అంటున్నాడు, చదవండి. శాస్త్రుల నీతి కంటేనో పరిసయ్యుల నీతి కంటేనో మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపలేరని మీతో చెప్పుచున్నాను. ఇంతకీ శాస్త్రుల పరిసయ్యుల నీతి ఏంటి? యేసుప్రభు వారు చెబుతూ ఏమంటున్నాడంటే, క్రైస్తవుడా, నీ నీతి ఎలా ఉండాలి అంటే శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే నీ నీతి అధికము కావాలి, అధికము కావాలి అంటున్నాడు. ఇంతకీ ఈ పరిసయ్యులు ఎంత కానుకిచ్చేవాళ్ళో మనకు తెలియాలి. అప్పుడు మనం చూడగలిగితేనండి, లూకాసు వార్త 18వ అధ్యాయము, లూకా సువార్త 18వ అధ్యాయము 12వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. లూకా సువార్త 18వ అధ్యాయం 12వ వచనము, అందులో 11వ వచనంలో పరిసయ్యుడు నిలవబడి ప్రార్థిస్తున్నాడు. దేవుడు పరిసయ్యుడు నిలబడి దేవునికి ప్రార్థిస్తున్నాడు. పరిసయ్యుడు నిలబడి ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు 12వ వచనం, వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అంటే శాస్త్రులు పరిసయ్యులు దేవునికి ఎంత కానుకిచ్చేవారు? ఎంత ఇచ్చేవారండి? 10వ వంతు ఇచ్చేవారు, 10వ భాగం ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కావాలి అన్నాడు. అంటే ఇప్పుడు 10% ఇవ్వాలా, అంతకంటే ఎక్కువ ఇవ్వాలా? ఎంత ఇవ్వాలండి చెప్పండి అమ్మా. అర్థమైంది మీకు? అర్థం కాలేదని కాదు, అర్థమైంది. ఎంత ఇవ్వాలి? ఎక్కువ ఇవ్వాలా తక్కువ ఇవ్వాలా? అంటే వాళ్ళు 10వ భాగం ఇస్తే కనీసం మనము 11వ భాగం ఇస్తే వాళ్ళ నీతి కంటే మన నీతి ఎక్కువవుతుంది. అందుకే అంటున్నాడు, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కావాలి. అంటే కనీసము 11% అయినా దేవునికి మనం ఇవ్వాలి. మన కొరకు మనం ఖర్చు పెట్టుకుంటున్నది ఎంత, మన కుటుంబానికి ఖర్చు పెట్టుకుంటున్నది ఎంత, మనం వాడుకుంటున్నది ఎంత, దేవునికి మనం ఇస్తున్నది ఎంత మీరు ఆలోచించండి. అందుకే అంటున్నాడు, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కావాలి, మీ నీతి అధికము కావాలి. అందుకేనండి సామెతల గ్రంథంలో ఒక మాట అన్నాడు. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 24వ వచనములో, 24వ వచనంలో సామెతల గ్రంథం 11వ అధ్యాయము, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. అందుకేనండి, ఎంత సంపాదించినా ఎందుకు నిలబడటం లేదు, ఎంత సంపాదించినా అది ఎందుకు అభివృద్ధి చెందటం లేదంటే మనం ఇచ్చే విషయంలో ఎలా ఉన్నామో ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. కాబట్టి దేవునికి ఎంత ఇవ్వాలి అన్నప్పుడండి 10% కంటే ఎక్కువనే ఇమ్మంటున్నాడు క్రొత్త నిబంధన ప్రకారముగా. రైట్. ఇక మరొక పాయింట్ మనం ఆలోచన చేయగలిగితే, ఆ ఇచ్చే కానుక ఎలా ఇవ్వాలి? మరి ఎలా ఇవ్వాలి అండి? ఇచ్చే కానుక, దేవునికి ఇచ్చే కానుక ఎలా ఇవ్వాలి? ఎలా ఇవ్వాలో మరలా దయచేసి మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 2వ వచనము నుండి 4వ వచనం వరకు గల వాక్య భాగాలు చదువుకుందాం. కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములోను వీధులలోను చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు. వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తము నీ కుడి చెయ్యి చెయ్యునది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుడు అంటున్నాడు, ఈ చెయ్యితో ఇచ్చేది ఈ చెయ్యికి తెలియకూడదు, ఈ చెయ్యితో ఇచ్చేది ఈ చెయ్యికి తెలియకూడదు. మనిషికి ఒక పిచ్చి ఏముంటుందంటేనండి, పబ్లిసిటీ పిచ్చి ఉంటుందండి. పబ్లిసిటీ కావాలన్నమాట, పబ్లిసిటీ నేను తెలియాలి అంతే. కానీ దేవునికి ఏం కావాలి అంటే ఏది చేసినా రహస్యముగా చేయాలి. ఈ చెయ్యితో ఇచ్చేది ఈ చెయ్యికి తెలియకూడదు. అదే అంటున్నాడు, నీ కుడి చేతితో ఇచ్చేది నీ ఎడమ చెయ్యికి తెలియకుండవలెను, తెలియకుండవలెను. అలా రహస్యముగా దేవునికి ఇవ్వాలి. ఇంకా ఎలా ఇమ్మన్నాడో కొరింథీయులకు రాసిన 2వ పత్రిక ఇంకా ఎలా ఇమ్మన్నాడో మనం చూడగలిగితే, ఇంతకుముందు బైబిల్ రీడింగ్లో మనం చదువుకున్నాము. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 5వ వచనము నుండి మనం అందరం కూడా చదువుకుందాం. 5వ వచనము నుండి మనం అందరం కూడా చదువుకుందాం. చదవండి. కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇవ్వక ధారాళముగా ఇవ్వవలెనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించుట అవసరమని తలంచి తిని. ఆ ఇచ్చేది కూడా ఎలా ఇవ్వకూడదంటేనటండి, పిసినితనముగా ఇవ్వకూడదు. పిసినితనం అంటే మీ అందరికీ తెలుసు కదండి. పిసినితనం అంటే ఆ ఇచ్చే దాంట్లో కూడా మళ్ళీ అంత అవసరమని మళ్ళీ కొంత తీసుకునేటవాడు అనమాట. ఆ పిసినితనముగా దేవునికి ఇచ్చేది పిసినితనముగా ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. ఒకటి పిసినితనముగా ఇవ్వకూడదు అంటున్నాడు. తర్వాత 6వ వచనము, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. సనుగు కొనకయు, సనుగు కొనకయు, సనుగు కొనకయు అంటే సనుక్కుంటూ కూడా దేవునికి ఇవ్వకూడదటండి. సనుక్కుంటూ ఇచ్చారా? దేవునికి ఇచ్చే విషయంలో సనుక్కుంటూ ఇచ్చారా? మీకు ప్రతిఫలం ఉండదు. మీరు ఇచ్చిన వేస్టే అంటున్నాడు. సనుగు కొనకయు, సనుగు కొనకయు. వీళ్ళు ఎప్పుడు కానుకలు అడుగుతూ ఉంటారు, కానుకలు కానుక, వీళ్ళకి ఏం పని లేదని ఈ సనుక్కుంటూ సనుక్కుంటూ గునుక్కుంటూ ఇచ్చారనుకోండి, మీకు ప్రతిఫలం లేదు. తర్వాత మాట చెబుతున్నాడు, బలవంతముగా, బలవంతముగా, బలవంతముగా కాక.
వీళ్ళు పద్దాక కానుకలు అడుగుతారండి, బలవంతం చేస్తున్నారండి, ఇవ్వలేక అదవుతున్నానండి, ఏదో ఇస్తానండి అని ఈ బలవంతంగా దేవునికి ఇచ్చిన ఆయన అంగీకరించడు, ఆయన స్వీకరించడు. తర్వాత చెబుతున్నాడు, కాక ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇవ్వవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వారిని ప్రేమించును. హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం అంటే ఈరోజు సండే, సాటర్డే రోజే దేవునికి నేను ఎంత ఇవ్వాలని డిసైడ్ అయిపోవాలి అంటున్నాడు. ఇప్పుడు నిశ్చయించుకోవాలండి హృదయంలో. ఎప్పుడు డిసైడ్ అవ్వాలండి అంటే సాటర్డే నేను దేవునికి ఎంత ఇవ్వాలి అని డిసైడ్ అయిపోవాలటండి. డిసైడ్ అయిపోవాలి. ఒక ప్రయాణానికి డిసైడ్ అవుతావే, ఎక్కడికైనా వెళ్ళాలంటే డిసైడ్ అవుతావే, మరి దేవునికి ఇచ్చే విషయంలో సాటర్డేనే నువ్వు డిసైడ్ అవ్వాలి అని దేవుడు అంటున్నాడు. హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇవ్వవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వారిని ఎంతో ప్రేమించును. ఈ మధ్యకాలంలో పాస్టర్ల యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి ఇవ్వటం నేర్చుకుంటున్నారు. ఒకవేళ కారులో వచ్చాడు అనుకోండి పాస్టర్, పెద్ద కానుక. ఒకవేళ బైక్ మీద వచ్చాడు అనుకోండి, ఒక కానుక. ఒకవేళ సైకిల్ మీద వచ్చాడు అనుకోండి, ఒక కానుక. మనం ఆలోచన చేయగలిగితే ఇదిగోనండి, ఎక్కడిచ్చినా ఒకటి పిసినితనముగా ఇవ్వకూడదు, సనుక్కుంటూ ఇవ్వకూడదు, బలవంతంగా ఇవ్వకూడదు. ఆ శనివారం రోజే డిసైడ్ చేసుకోవాలి, నేను ఎంత ఇవ్వాలి, నేను ఎంత ఇవ్వాలి. అది హృదయంలో నిశ్చయించుకొనేది, అది దేవునికి మనం ఇవ్వాలి, దేవునికి మనం ఇవ్వాలి. కాబట్టి మీకు ప్రతిఫలము రావాలి అంటే నీ కుడి చేత ఇచ్చేది నీ ఎడమ చేయికి తెలియకూడదు అంటున్నాడు. ఇదిగో డిసైడ్ అయ్యి దేవునికి ఇవ్వండి. ఎందుకు ఇవ్వాలి అంటే నీకు పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కృమ్మరిస్తానని నేను చెప్పటం లేదు, ఇదిగో దేవుడు చెబుతున్నాడు, దేవుడు చెబుతున్నాడు. కాబట్టి ఎలా ఇవ్వాలి అంటే ఇదిగో ఇలా ఇవ్వకూడదు, ఇలా ఇవ్వకూడదు అంటున్నాడు. తర్వాత మరి ఎప్పుడు ఇవ్వాలి, దేవునికి కానుకలు ఎప్పుడు ఇవ్వాలో అది కూడా బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించాడండి. దయచేసి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ అధ్యాయం, సారీ ఇంతకుముందు మనం చదువుకున్న 16వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనమందరము కూడా చదువుకుందాం. మొదటి 2 వచనాలు మనమందరం కూడా చదువుకుందాం. చదవండి. పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘమునకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చెయ్యకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది కొంత సొమ్ము నిలువ చెయ్యవలెను. అక్కడ రెండో వచనంలో ప్రతి ఆదివారమున, ప్రతి ఆదివారమున ఎప్పుడు చందా పట్టాలటండి అమ్మ? ఎప్పుడు పట్టాలట? కానుకలు ఎప్పుడు పట్టాలట? ప్రతి ఆదివారమున మాత్రమే కానుకలు పట్టాలి. ఎవరు చెప్పారండి, ఏమని చెప్పారంటే మెమోరియల్ సర్వీస్లో కూడా ఒక ఆయన కానుక పట్టాడట.
ఏ సర్వీస్ అండి? మెమోరియల్ సర్వీస్లో ఒక ఆయన కానుక పడితే మరొక ఆయనట మ్యారేజీలో కూడా కానుకలు పట్టాడట. అర్థమైందమ్మా? మెచ్యూర్ ఫంక్షన్ కానుకలు పట్టడం ఇవి చెప్పలేదు దేవుడు బైబిల్లో. ఎప్పుడు పట్టమన్నాడు? ఎప్పుడు పట్టమన్నాడు? ప్రతి ఆదివారమున, అక్కడ ఎంత క్లియర్గా ఉందండి, ప్రతి ఆదివారమున చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది కొంత సొమ్ము నిలువ చెయ్యవలెను. అంటే ప్రతి ఆదివారమున మాత్రమే మనం కానుక పట్టాలి. మరి అయ్యో అలాగండి, మరి నేను ఇవ్వకూడదా, మరి మరొక రోజు ఇవ్వకూడదా అంటే అది నీ ఇష్టం, అది నీ కృతజ్ఞత. కానీ కానుక మాత్రము మందిరంలో ఆదివారము మాత్రమే కానుక పట్టాలి. ఇది నేను చెబుతున్నది కాదు, దేవుడు పెట్టిన ఒక నియమము, దేవుడు పెట్టిన ఒక నియమము. ఆదివారమున కానుక పట్టాలి. తర్వాత మరి ఆ కానుకలు ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు ఎన్ని నేర్చుకున్నామంటేనండి, ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఖచ్చితంగా దేవునికి కానుకలు ఇవ్వాలి అన్నది ఫస్ట్ పాయింట్. తర్వాత దేవునికి ఎందుకు ఇవ్వాలి అనేది సెకండ్ పాయింట్. తర్వాత ఎంత ఇవ్వాలి అన్నది మూడో పాయింట్. అంటే నాలుగోది ఎలా ఇవ్వాలి అనేది మనం నేర్చుకున్నాం. ఐదోది ఎప్పుడు ఇవ్వాలి అంటే ప్రతి ఆదివారమున దేవునికి మనము కానుకలు చెల్లించాలి అని చదువుకున్నాం. ఇక ఆరవది ఏంటన్నప్పుడు ఆ కానుకలు ఎవరికి ఇవ్వాలి? అది కూడా బైబిల్ గ్రంథంలో మీరు చూడగలిగితే దయచేసి ఎవరికి ఇమ్మంటున్నాడో, ఎక్కడ మరి ఇమ్మంటున్నాడో చూడగలిగితే దయచేసి మనమందరం కూడా గలతీలకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6, 7 వచనాలు మనమందరము కూడా చదువుకుందాము. 6, 7 వచనాలు మనమందరం కూడా చదువుకుందాం. చదవండి. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగమివ్వవలెను, భాగమివ్వవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటే కోయును. ఇక్కడ అంటున్నాడు, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగము ఇవ్వవలెను, భాగం ఇవ్వవలెను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. ఒక కూతురికి ఉద్యోగం వచ్చిందండి. కూతురికి మంచి ఉద్యోగం వచ్చింది. తల్లి ఆ ఉద్యోగం శాలరీ ఎంత అంటే, మంత్లీ శాలరీ ఎంత అంటే 50,000 శాలరీ, మంత్లీ శాలరీ 50,000 అంటే. ఇప్పుడు ఫస్ట్ జీతం రాగానే ఆమె ఏం చేసిందంటే మరి దశమ భాగం కంటే ఎక్కువ తీయమన్నాడు కదా కొత్త నిబంధన ప్రకారం అని 5,500 రూపాయలు తీసిందండి. ఎంత తీసిందమ్మా చెప్పాలి, మీరు అందరూ కాన్సన్ట్రేషన్తో వినాలి, రైట్. 5,500 రూపాయలు తీసింది. ఎక్కువ తీసిందా తక్కువ తీసిందా?
ఎక్కువే తీసింది, ఎక్కువే తీసింది కదండి, ఎక్కువ తీసింది, రైట్. ఇప్పుడు ఈ 5,500 రూపాయల్లో 5,000 రూపాయలతో ఏం చేసిందంటే ఆ చర్చిలో ఉండే విధవరాళ్ళందరికీ చీరలు కొన్నదంటే. చర్చిలో ఉండే విధవరాళ్ళందరికీ చీరలు కొన్నది. ఆ తర్వాత ఒక 500తో ఏం చేసిందంటే స్నాక్స్ కొన్నది. వాళ్ళ ఇంటి దగ్గర ప్రేయర్ పెట్టించుకొని ఈ చీరలన్నీ కూడా వాళ్ళకు డొనేట్ చేసిందండి. ఇది తప్ప రైటా? నేను చెప్పింది అర్థమైంది కదండి? అర్థమైంది. ఇప్పుడు ఇది రైటా రాంగ్ ఆమె చేసింది? ఆమె చేసింది 100% తప్పండి. ఎందుకంటే దేవునివి దేవునికి ఇవ్వాలి. ఇప్పుడు దేవుడు అడుగుతాడు, మరి 44,500 ఉన్నాయి కదమ్మా, లేవమ్మా? 44,500 ఉన్నాయి, మరి అందులోకి వెళ్ళిపోవచ్చు కదా పేదలకి, అంత ప్రేమ ఉంటే. అమ్మో అవి మాత్రము ఖర్చు కావద్దు. ఇజ్రాయెల్ టైప్ అనమాట. వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయండి, కోళ్ళు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మాకు ఎవరు మాంసం ఉన్నాయి కోసుకొని తినొచ్చు కదా, ఉన్నాయి కోసుకొని తినొచ్చు కదా, కానీ మాకు ఎవరు మాంసం పెట్టదురని మాంసం గురించి ఏడిసిన వాళ్ళు, భోజనం గురించి ఏడిసిన వాళ్ళు, భోజన ప్రియులు. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు ఈమె చేసిన తప్పేంటంటే ఇదిగోనండి, దేవునికి దేవునికి దేవునివి దేవునికి ఇవ్వాలి. ఆ తర్వాత నీ దగ్గర ఇంకా మిగిలినాయి కదా, అందులో నుంచి నువ్వేం చేయాలి అంటే నువ్వు చీరలు కొనిచ్చుకుంటావో నువ్వేం కొనిచ్చుకుంటావో కొనిచ్చుకో, కానీ దేవుని సొమ్ము దేవునికి ఇవ్వాలి, దేవుని సొమ్ము దేవునికి ఇవ్వాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే దేవునిది దేవునికి. ఎప్పుడు నేను చెబుతుంటాను, 3 భాగాలు కావాలి. ఒకటి, దేవునిది దేవునికి వెళ్ళిపోవాలి, సేవకుంది సేవకునికి వెళ్ళిపోవాలి, పేదవాడిది పేదవాడికి ఇవ్వాలి. అలాగని నీకు ఇస్తే నీకు ఏమి నష్టం కలగదు. దేవుడు అంటున్నాడు, నీకు ఆశ్చర్యకరమైన సహాయం దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. అందుకే ఉత్సాహముగా ఇచ్చేవారిని నేను ప్రేమిస్తాను. ఆయన నీ రుణముంచుకునే దేవుడు కాదు. ఆయన కోటీశ్వరుడు, శ్రీమంతుడు. ఆయన మన కానుకలు స్వీకరిస్తున్నాడు అంటే నీకు తప్పకుండా ఇంకా ఎక్కువే ఇస్తాడు తప్ప నీకు తక్కువ ఇవ్వడు. అందుకంటున్నాడు, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగము ఇవ్వవలెను, భాగము ఇవ్వవలెను. అది దేవుడు పెట్టిన నియమము. ఈ 6 గనక మీరు చెయ్యగలిగితే, ఈ 6 అండి, ఒకటి ఖచ్చితంగా కానుకలు ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి అంటే, ఇదిగో మనం ఎందుకు ఇవ్వాలి అంటే ఆయన పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కృమ్మరిస్తానన్నాడు గనక ఇదిగో మనము ఎక్కువ ఇవ్వాలి. తర్వాత 10% కంటే ఎక్కువ ఇవ్వాలి. ఎప్పుడు ఇవ్వాలి అంటే ఇదిగోనండి ఆదివారం ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి అంటే ఈ పిసినితనముతో, ఈ సనుక్కొనకుండా, బలవంతంగా కాకుండా ఉత్సాహముగా దేవునికి ఇవ్వాలి. ఇదిగోనండి ఎవరికి ఇవ్వాలి అంటే వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి ఇవ్వాలి. చివరిగా ఇవన్నీ గనక మీరు చెయ్యగలిగితే, ఇవన్నీ గనక మీరు చెయ్యగలిగితే మీకొచ్చే ప్రతిఫలం ఏంటో చివరిగా ఆయన చెబుతున్నాడు. దయచేసి మనకొచ్చే ప్రతిఫలం ఏంటో ఫిలిప్పీలకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు గారు దయచేసి అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. 19వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. చదవండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. నీ ప్రతి అవసరము తీరిపోతుంది. నీ ప్రతి అవసరము తీరిపోతుంది. ఈరోజు మాలాంటి ఎందరో సేవకులు బ్రతుకుతున్నాము అంటే ఈరోజు మీకు తెలియదు కాదు. ఈ రోజులలో బ్రతకాలి అంటే కనీసము ఒక 30,000, ఒక 40,000, ఒక 50,000 ఉంటే బ్రతికే పరిస్థితి ఈ రోజులలో. ఎలాంటి రోజుల్లో ఉన్నామో మీ అందరికీ తెలుసు. అలాంటిది ఈరోజు ఎందరో పేదవాళ్ళు బ్రతుకుతున్నారు, ఎందరో సేవకులు బ్రతుకుతున్నారు అంటే దేవుడు ప్రతి అవసరము దేవుడు తీరుస్తాడు. ఎందుకంటే ఆయన మీద గనక మనం అలా బ్రతకగలిగితే, ఆనుకొని బ్రతకగలిగితే నీకు లోటు ఉండదండి, నీకు కొదవ ఉండదు. ఇదిగోనండి, నీ యొక్క దీవెనల గిన్నె నిండి పొర్లుతుంది. కాబట్టి హృదయపూర్వకముగా మనం దేవునికి ఇవ్వగలిగితేనండి నీ రుణము దేవుడు ఉంచుకోడు, నూరంతలు దేవుడు ఇస్తానన్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, మహిమలో నీ ప్రతి అవసరము నేను తీరుస్తాను, నీ ప్రతి అవసరము నేను తీరుస్తాను అని దేవుడు అంటున్నాడు. మాట ఇచ్చిన దేవుడు ఆయన మర్చిపోవుటకు అన్యాయస్తుడు కాదు. కాబట్టి ఈ విధముగా దేవునికి మనం కానుకలు సమర్పించుకుందాము. ఆ ఇచ్చేది కూడా మనం ఎంత ఇచ్చినా దేవుడికి తక్కువేనండి. ఎంత ఇచ్చినా కూడా దేవునికి మనము తక్కువే. ఈరోజు ఈ విధముగా సజీవ లెక్కలో మనం ఉన్నామంటే అసలు ఏమి ఇవ్వగలం మీరు ఆలోచించండి. మనం ఎంత ఇవ్వగలం మీరు ఆలోచించండి. ఎంత ఇచ్చినా దేవునికి తక్కువే, ఎంత ఇచ్చినా దేవునికి తక్కువే. కాబట్టి దేవుడు అడిగినట్టుగా మనం బ్రతుకుదాం, దేవుడు కోరుకున్నట్టుగా మన జీవితాలను కట్టుకుందాము. యోగ్యమైన మంచి మనస్సుతో ఈ వాక్యాన్ని విని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు ఫలించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.